తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది కాబోతుంది. ఈ క్రమంలో ఈ ప్రభుత్వంలో తీవ్ర అలజడులు రేగడానికి సమయం కూడా ఆసన్నమైనట్లు ఉంది. మామూలుగా కాంగ్రెస్ పార్టీ అంటేనే రకరకాల కుట్రలు కుతంత్రాలు వాళ్ళల్లో వాళ్ళే రచించుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. ఇటువంటివి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అటువంటి ప్రయత్నాలు జరిగినా ఎక్కడే కూడా అవి తీవ్ర రూపం దాల్చకుండా ఎక్కడికక్కడ ఆయన నాయకత్వంతో సద్దుమణిగల చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఏడున్న అదే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో డైరెక్ట్గా మంత్రుల మధ్య వార్ జరుగుతూ ఉంది. ఇన్ని రోజులు ఇంటర్నల్గా జరుగుతున్న వార్ ఇప్పుడు ఒక్కసారిగా ఎక్స్టర్నల్గానే గుప్పమనింది. మంత్రి కొండా సురేఖ గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మధ్య లోపల లోపల తా చాలా తతంగమే నడుస్తూ ఉంది అని తాజాగా కొండా సురేఖ గారి ఇంటి దగ్గర హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర జరిగినటువంటి తీవ్ర హైడ్రామా తర్వాత కొండా సురేఖ గారి కుమార్తె కొండా సుస్మిత తాను మీడియాతో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు తెలంగాణ ప్రభుత్వంలో నివురుగప్పిన నిప్పులా ఉన్నది గుప్పమనింది ఒకసారిగా. అయితే రాత్రి కొండా సురేఖ గారి ఇంటి దగ్గరికి మఫ్టీలో కొందరు వ్యక్తులు వచ్చారట. వాళ్ళు కొండా సురేఖ గారి ఓఎస్డి సుమంత్ను అరెస్ట్ చేసి తద్వారా నెక్స్ట్ కొండా సురేఖ గారిని కూడా అరెస్ట్ చేయడం కోసమే కుట్ర కోణంలో వచ్చారు అని చెప్పి కొండా సురేఖ గారి కూతురు సుస్మిత మీడియాతో మాట్లాడుతూ తీవ్ర విమర్శలే చేశారు. అయితే కొండా సురేఖ గారి ఇంటి దగ్గరికి మఫ్టీలో వెళ్ళారు. అప్పుడు సురేఖ గారు ఇంట్లోనే ఉన్నారట. బయటకు వచ్చినటువంటి వాళ్ళ కుమార్తె వాళ్ళతో వాగ్వాదానికి దిగారు. అసలు మీరెవరు, మా ఓఎస్డీని అరెస్ట్ చేసేకి ఎందుకు వస్తారు ఏంటి అని చెప్పి మధ్యలో ఆమె మీడియాకు సమాచారం ఇచ్చారు. మీడియా కూడా అక్కడికి వచ్చి చుట్టుకున్నారు. చివరికి ఆ మఫ్టీలో వచ్చిన వ్యక్తులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ క్రమంలో మీడియాతో తర్వాత మాట్లాడినటువంటి సుస్మిత, మా తల్లి బీసీ మినిస్టర్ అయినటువంటి కొండా సురేఖ గారి మీద రేవంత్ రెడ్డి గారు, డైరెక్ట్ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కుట్రలు పన్నుతూ ఉన్నారని, రేవంత్ రెడ్డి గారు, మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి సోదరులు అందరూ కలిసి మా తల్లి మీద కుట్రలు పన్ని అరెస్టు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని, కాంగ్రెస్కి మేము విశ్వాసపాత్రులుగా ఉండడమే తప్ప అది పాపము, ఈ రెడ్డి లాబియింగ్ అంతా బీసీ మహిళ అయిన మా అమ్మ మీద కుట్రలు రచిస్తున్నారు అని, మీ కుట్రలు మా దగ్గర చెల్లుబాటు కావు అని, అసలు రేవంత్ రెడ్డి గారు వాళ్ళ సోదరులకు గన్మెన్లతో భద్రత కల్పించి వాళ్ళు చేస్తున్న అరాచకాలు ఏంటి అని డైరెక్ట్గానే మీడియా ముందు రేవంత్ రెడ్డి గారు కుట్రలు పన్నారు మా అమ్మ అరెస్టు కోసం, తనతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, మిగిలిన వ్యక్తులు ఉన్నారు అని డైరెక్ట్ విమర్శలకు దిగారు. ఒక ముఖ్యమంత్రి తన మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రిని అరెస్ట్ చేసే కుట్రలు పన్నారు అని, ఆ క్రమంలోనే మఫ్టీలో పోలీసులు మా ఇంటికి వచ్చారు అని ఒక మినిస్టర్ కూతురు నేరుగా విమర్శలు చేయడం తెలంగాణ రాజకీయాల్లో నిజంగా అనేది ఒక సంచలనం. సరే, తర్వాత జూబ్లీ హిల్స్ పోలీసులు అక్కడికి వెళ్ళారు, మఫ్టీలు ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు, దీని అన్నిటి మీద అయితే విచారణ సాగుతూ ఉంది. ఇవన్నీ చూస్తే త్వరలో తెలంగాణ ప్రభుత్వంలో టీ కప్పుల తుఫాన్ లాగా ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. అవి ఏమైనా మరింత పెరుగుతాయా? కాంగ్రెస్ హైకమాండ్ వీటన్నిటిని చక్కదిద్దేస్తుందా? దీని మీద ముఖ్యమంత్రి గారి టీం ఎట్లా స్పందిస్తారు? డైరెక్ట్ ఒక మినిస్టర్ అరెస్ట్ కోసం ముఖ్యమంత్రి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని మినిస్టర్ కూతురే కామెంట్స్ చేయడం మామూలు విషయం కాదు కదా.